సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో కీలక నిందితుడిగా భావిస్తున్న బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు ఇప్పుడు ఎక్కడున్నాడు? సుపారీ గ్యాంగ్ కి డబ్బిచ్చి ఎక్కడికి పారిపోయాడు? తేజేశ్వర్ని మాత్రమే కాదు, మరో హత్యకి కూడా అతను కుట్ర పన్నాడా? ఐశ్వర్యని పెళ్లి చేసుకోవాలి అని తహతహలాడిన తిరుమలరావు అందుకోసం దేనికైనా తెగించేందుకు సిద్ధమయ్యాడా? విచారణలో వెలుగులోకొస్తున్న నిజాలు కాకీలని సైతం విస్మయానికి గురి చేస్తున్నాయి.
జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆ నిజాల్ని విని కాకీలే షాక్ అవుతున్నారట. శారీరకంగా దగ్గరైన బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు ఐశ్వర్య పెళ్లితో ఒక్కటవ్వాలనుకున్నారు. హనీమూన్కి లదాఖ్ కూడా వెళ్లాలని ప్లాన్ వేశారు. కానీ అంతా రివర్స్ అయినట్టు తెలుస్తోంది. తేజేశ్వర్ని పెళ్లి చేసుకున్న ఐశ్వర్య అతనితో ఉండడానికి ఇష్టపడలేదు. మనసంతా తిరుమలరావు వైపు మళ్ళింది. దీంతో ఇద్దరు కలిసి తేజేశ్వర్ను చంపేందుకు ప్లాన్ చేశారట. అతని ప్రతి మూమెంట్ ని ట్రాక్ చేయడానికి బైక్ కి జీపీఎస్ అమర్చింది ఐశ్వర్య. హత్య చేయడానికి ఏ ప్లేస్ అనుకూలంగా ఉంటుందో గమనిస్తూ వచ్చింది. అది పెద్దగా వర్కౌట్ కాలేదని తెలుస్తోంది. అందుకే పొలంలో సర్వే పేరుతో కారులో ఎక్కించుకుని నిర్మానుష్య ప్రాంతంలో తేజేశ్వర్ను చంపినట్టు స్పష్టమవుతోంది. జూన్ పదిహేడున కారులో సర్వే కోసం బయలుదేరాడు తేజేశ్వర్. ముందు సీట్లో కూర్చున్న అతనిపై వెనకాల కూర్చున్న పరశురాం రాజు దాడి చేశారు. ఒకరు చేతుల్ని గట్టిగా పట్టుకోగా ఇంకొకరు గొంతు కోశారు. అదే సమయంలో పక్కనే డ్రైవింగ్ సీట్లో ఉన్న నగేష్ తేజేశ్వర్ను కత్తితో పొడిచాడు. తేజేశ్వర్ ప్రతిఘటించడంతో నగేష్ చేతికి గాయమైనట్టు తెలుస్తోంది. తేజేశ్వర్ చనిపోయాడని నిర్ధారించుకున్న హంతక ముఠా ఆ విషయాన్ని తిరుమలరావుకి తెలియజేసింది. గద్వాల్ నుంచి కర్నూలుకి డెడ్ బాడీని తీసుకెళ్లి చూపించారు. ఆ తర్వాతే సుపారీ గ్యాంగ్కి రెండు లక్షల రూపాయలు ఇచ్చాడట తిరుమలరావు. నిజానికి ఆయన వెంచర్లోనే తేజేశ్వర్ డెడ్ బాడీని దహనం చేయాలని భావించారు. ఇక్కడ వీలు కాకపోవడంతో గాలేరు నగరి కాలువలో మృతదేహాన్ని పడేసి వెళ్లిపోయారట. తేజేశ్వర్ కనిపించకపోవడంతో కుటుంబ సభ్యులు గద్వాల పోలీసుల్ని ఆశ్రయించారు. దీంతో ఐశ్వర్యను అదుపులోకి తీసుకుని విచారించారు. తనకేం తెలియదని అమాయకంగా చెప్పింది ఐశ్వర్య. పోలీసులు ఏమడుగుతున్నారు, ఏం చేయబోతున్నారు, ఇలా ఎప్పటికప్పుడు అన్ని విషయాల్ని తిరుమలరావుకి కాల్ చేస్తూ వివరించింది ఐశ్వర్య. ఐశ్వర్య ప్రేమలో నిండా మునిగిపోయిన తిరుమలరావు ఆమెను రెండో పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఇదే విషయాన్ని తన భార్యతో చెప్పాడట. అందుకు ఆమె నిరాకరించి గొడవకు దిగడంతో వెనక్కు తగ్గినట్టు తెలుస్తోంది. ముందుగా తేజేశ్వర్ను చంపి ఆ తర్వాత తన భార్యను అడ్డు తొలగించుకోవాలని తిరుమలరావు ప్లాన్ వేసినట్టు సమాచారం. ఆ వ్యూహంలో భాగంగానే తన కార్ డ్రైవర్తో పాటు కర్నూలుకి చెందిన మరో ఇద్దరితో బేరం కుదుర్చుకుని హత్య చేయించినట్టుగా క్లియర్గా తెలుస్తోంది. ఇటు భార్యను అడ్డు తొలగించుకోవాలి, అటు తేజేశ్వర్ని లేపేయాలి, ఆ తర్వాత ఐశ్వర్యను పెళ్లి చేసుకుని హనీమూన్కి లదాఖ్కి వెళ్ళాలి అన్నది తిరుమలరావు ప్లాన్. డెడ్ బాడీ లేకుండా చేస్తే మిస్సింగ్ కేసుగానే మిగిలిపోతుందని లెక్కలేసుకున్నాడు. బట్ ప్లాన్ బెడిసికొట్టింది. పోలీసులు ఐశ్వర్యను, ఆమె తల్లి సుజాతను అదుపులోకి తీసుకున్నారన్న సమాచారం అందగానే తిరుమలరావు పత్తా లేకుండా పోయాడు. తిరుమలరావు ఇప్పుడు ఎక్కడున్నాడు? అతని కోసం నాలుగు బృందాలుగా విడిపోయి మరీ పోలీసులు గాలిస్తున్నారు. అతను చిక్కితే కేసు చిక్కుముడులన్నీ వీడుతాయని భావిస్తున్నారు.